Hi, welcome to VK Talks. అందరూ మేధావి, ఒక గొప్ప తాత్వికవేత్త, లేదంటే రాజకీయ విశ్లేషకుడు, ఎంతో అపర మేధావి, రాజకీయ పట్ల అసమానతల మీద, రాష్ట్రంలో జరుగుతున్న వీటన్నిటి మీద కూడా చాలా చక్కగా విశ్లేషించే jayaprakash narayana గారు కొన్ని రోజుల క్రితం ఈ వర్గీకరణ తీర్పు మీద ఆయన ఛానల్లో ఒక వీడియో పెట్టాడు. ఆ వీడియో నేను పూర్తిగా చూపించకపోవచ్చు, ఎందుకంటే రీయూజ్డ్ కంటెంట్ అని చెప్పి వాళ్ళు ఏమన్నా మన మీద స్ట్రైక్ వేసినా లేదంటే కాపీరైట్ వేసినా కానీ మన ఛానల్కి బొక్క కాబట్టి వాయిస్ వినిపిస్తుంది, ఫుటేజ్ బ్లర్ చేసి వినిపిస్తా. ఆయన చెప్పే మేధావితనం గొప్పగా చెప్తాడు కదా, వెళ్ళిపోద్ది ఫ్లోలో. కానీ ఎంత విషం, ఎంత కులహంకారం అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా jayaprakash narayana గారిది కృష్ణా జిల్లా కంకిపాడు దగ్గర గొడవర్ అనే ఊరు అనమాట. చిన్న పల్లెటూరే. మరి ఆయన ఐఏఎస్గా ఉన్నప్పుడు కానీ, ఐఏఎస్కి వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చి ఆయన ఒక పార్టీ పెట్టి కూకట్పల్లిలో గెలిచిన తర్వాత ఆయన చెప్పే ఆ jayaprakash narayana గారు సొంతూరుని కనీసం పట్టించుకోలేదు ఎప్పుడు కూడా. విషయానికి వస్తే ఆయన వీడియోలో jayaprakash narayana గారు వీడియోలో ఏం మాట్లాడారు అనేది ఒక చిన్న బిట్ ఒకటి విందాం చూడండి. ఏమంటున్నాడు ఆయన?
మీరు దొంగ సర్టిఫికేట్ తీసుకుని స్కూల్ ఫీజు 2 లక్షల రూపాయలు కడితే మనకు అర్థం కావట్లేదా దొంగ సర్టిఫికేట్ అని చెప్పని? నిజంగా పేద కుటుంబం 2 లక్షల రూపాయలు స్కూల్ ఫీ కట్టగలదా? 1 లక్ష రూపాయలు స్కూల్ ఫీ కట్టగలదా? కాబట్టి మనకు మనసు ఉంటే ఇది అసాధ్యం కాదు. ఊరికే మొక్కుబడిగా సర్టిఫికేట్ల కోసం దొంగ సర్టిఫికేట్లు కాకుండా నిజాయితీగా ఆ పిల్లల నేపథ్యాన్ని మనం రాబట్టే ప్రయత్నం చేయాలి.
2 లక్షల రూపాయల కంటే కుటుంబాలు 2 లక్షల ఆదాయం ఇన్కమ్ సర్టిఫికేట్ చూపించి దొంగ సర్టిఫికేట్ తెచ్చుకొని దాంతో, కానీ పిల్లలు మాత్రం ప్రైవేట్ స్కూల్స్లో లక్షల రూపాయలు కట్టించే వాళ్ళు, వాళ్ళు ఎలాగ పేదవాళ్ళు ఎలా అవుతారు? లాజిక్ చెప్తా, వాళ్ళు పేదవాళ్ళు కాదు దొంగలు. రిజర్వేషన్ని పొందడం కోసం దొంగ సర్టిఫికేట్లు ఇచ్చి దొంగను పొందుతున్నారు. కానీ వాళ్ళ పిల్లలు ఎవరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్లో చదవట్లేదు. At the same time government స్కూల్లో చదివే వాళ్ళు మాత్రమే పేదవాళ్ళు. సంవత్సరానికి 3,000 4,000 ఫీజులు కట్టే కుటుంబాలు ఉన్నాయి. దేనికి? ప్రైవేట్ స్కూల్స్ అంట. అసలు ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలలో 3,000 4,000 సంవత్సరానికి ఫీజు కట్టించుకునే స్కూల్స్ ఎక్కడున్నాయి? 2 లక్షలు 30,000 ఆ స్కూల్స్లో చదివించే పిల్లలే వాళ్ళు పేదవాళ్ళు ఎలా అవుతారు? దొంగ సర్టిఫికేట్లు తెచ్చుకొని చెప్తున్నారని చెప్పి చెప్పుకొస్తున్నాడు ఈయన. నిజమే, 2 లక్షల రూపాయలకే దొంగ సర్టిఫికేట్ అంటే మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కింద సంవత్సరానికి 8 లక్షల రూపాయలు సంపాదించేవాడు పేదవాడు ఎట్లా అవుతాడు? సంవత్సరానికి 8 లక్షల ఆదాయం ఉన్నటువంటి కుటుంబము వాళ్ళ పిల్లలు ఏ స్కూల్స్లో చదువుతారు? ఇక్కడ 2 లక్షల రూపాయలు ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకునేవాడు దొంగ అయితే ప్రైవేట్ స్కూల్స్లో చదివించేవాడు వాడు పేదవాడు కాదన్నప్పుడు 8 లక్షల రూపాయలు సంవత్సర ఆదాయం ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ కింద వచ్చే అగ్రవర్ణ పేదలు వాళ్ళని ఏమనాలి? వాళ్ళు ఏ స్కూల్స్లో చదువుకుంటారు? వాళ్ళు కూడా అదే ప్రైవేట్ స్కూల్స్లో చదువుకుంటారుగా. 8 లక్షల రూపాయల ఆదాయం పొంది ఈడబ్ల్యూఎస్ కోటా కింద తీసుకునేవాడు గవర్నమెంట్ స్కూల్లో చదవడు. సంవత్సరానికి 3,000 4,000 రూపాయలు కట్టే ఫీజులోనూ చదవడు. వాడు కూడా అదే 2 లక్షలు 3 లక్షలు. అంటే మన జయప్రకాష్ గారు చెప్పే విధానం ఎలాగంటే, ఈడబ్ల్యూఎస్ కోటా కింద వచ్చే 8 లక్షల రూపాయల ఆదాయం ఉన్నటువంటి కుటుంబాలు ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న రిజర్వేషన్కి అర్హులు. అట్ the same time ఈ ఎస్సీల్లో కానీ బీసీల్లో కానీ, ముఖ్యంగా ఆయన ఎస్సీల మీద కదా ఏడుపు, ఆ ఎస్సీల్లో వాళ్ళు ఒక దొంగ సర్టిఫికేట్ తీసుకొని ప్రైవేట్ స్కూల్స్లో చదువుకుంటే వాళ్ళు దొంగలు. నారాయణ గారు, ఎస్సీల్లో 2 లక్షల కన్నా ఎక్కువ ఆదాయం ఉన్న వాళ్ళని ఈడబ్ల్యూఎస్ కింద పెట్టవచ్చు కదా. ఈ ఎస్సీలో కొంచెం బాగా 8 లక్షల రూపాయలు వాళ్ళకు కూడా పెంచి ఆదాయం వాళ్ళు ఈడబ్ల్యూఎస్ కింద ఇచ్చేస్తే సరిపోద్ది కదా, అది చెప్పరు. కానీ 2 లక్షల రూపాయల ఆదాయం కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం పేదోళ్ళు, దొంగలు. 8 లక్షల రూపాయల వరకు అగ్రవర్ణాలకేమో 8 లక్షల రూపాయలు సంపాదిస్తున్నా కానీ వాడు పేదోడే. 2 లక్షల రూపాయల కన్నా ఎక్కువ సంపాదించినోడు మాత్రం దొంగ. క్రిమి లేయరు పెట్టాలంటారు ఈ jayaprakash narayana గారు. ఎలా పెట్టాలంటారు? ఆర్థికంగా రాజకీయంగా మెరుగుపడితే వాడికి క్రిమి లేయర్ వర్తించాలి. అంటే సపోజ్ ఒక ఫ్యామిలీలో ఒక గుమస్తా ఉద్యోగం వచ్చింది, పిల్లల్ని బాగా చదివించుకున్నాడు. గుమస్తా అంటే ఒక ప్యూన్ ఉద్యోగం వచ్చింది ఎంఆర్ ఆఫీస్లోనో కలెక్టర్ ఆఫీస్లోనో లేకపోతే స్కూల్లోనే. అతని జీతం ఎంత ఉంటుంది? 1 లక్ష ఉంటుందా? 4 లక్షలు ఉంటాయా? పోనీ 10 లక్షలు ఉంటుందా? ఒక ఐఏఎస్ ఆఫీసర్కి వచ్చే ఉద్యోగం జీతం ఉంటుందా? అంత జీతం 20,000 15,000 ఉంటుంది. ఆ 20,000 15,000 రూపాయలతో ఒక ఇద్దరు పిల్లలు ఉంటే ఆ ఇద్దరు పిల్లల్ని ఎక్కడ చదివించాలి? గవర్నమెంట్ స్కూల్లో చదివించాలి. లేదా ఈ నారాయణ గారు చెప్పినటువంటి 3,000 4,000 రూపాయలు కట్టించుకునే ఫీజు స్కూల్స్ ఏమైనా ఆ స్కూల్లో చదివించాలి. అక్కడ చదువు ఎలా ఉంటుంది? 8 లక్షల రూపాయలు సంపాదించుకునేవాడు పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్లో చదువుకొని మెరిట్లో ఉంటాడు, బాగా నేర్చుకుంటాడు అన్ని. కానీ ఈ గవర్నమెంట్ స్కూల్స్లోనూ చిన్న చిత్తగా ప్రైవేట్ స్కూల్స్లో చదివేవాడికి మాత్రం ఈ వస్తువులు ఏమి ఉండవు. వాడు ఆ గవర్నమెంట్ స్కూల్లో ఆ టీచర్లు చెప్పిందే వినాలి, ఇంగ్లీష్ మీడియం ఉండదు, ఎడ్యుకేషన్ స్కిల్స్ ఉండవు, ఏముండవు. గవర్నమెంట్ స్కూల్లో చదివినోడు ఆటోమేటిక్గా గవర్నమెంట్ కాలేజీకే వెళ్తాడు, ప్రైవేట్ కాలేజీకి ఏం వెళ్ళడు, కార్పొరేట్ కాలేజీలకి. అక్కడ కూడా ఇవాళ మన దేశంలో ఎలాంటి వసతులు ఉన్నాయో అందరికీ తెలుసు. ఈయన మేధావి అని చెప్తా అంటే ఈ స్టోరీ అంత ఎందుకు చెప్తున్నానంటే, ఈ విషయం అంతా ఎందుకు మాట్లాడుతున్నానంటే, jayaprakash narayana గారు నిజంగా ఈ రాష్ట్రంలో అసమానతలు పోవాలి, సమానత్వం రావాలి అని చెప్పే ఈ వ్యక్తి ఎస్సీ రిజర్వేషన్కి వచ్చినప్పుడు ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు? దొంగలని ఎందుకు అంటున్నాడు? ఎస్సీలు జనాభా పరంగా ఎక్కువ, మరి ఎస్సీల్లో మాలలు మాదిగులు తినేసేస్తున్నారు, మిగతా కులాలకు అందట్లేదని చెప్పి అంటున్నారు కదా. ఎస్సీల్లో కొంతమందికి ఎవరైతే ఇన్కమ్ సోర్స్ ఉన్నవాళ్ళు లేకపోతే ఇంకొంచెం బాగా డబ్బు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకెళ్లి ఈడబ్ల్యూఎస్లో కలపండి, సరిపోద్ది, అసలు ఏ గొడవ ఉండదు. ఎస్సీ రిజర్వేషన్ కరెక్ట్గా అమలవుద్ది. మాదిగోళ్ళేమో మాలోళ్ళు ఎక్కువ బతికేస్తున్నారని చెప్పేసి మాలలను అంటాల్సిన అవసరం లేదు. 2.5% ఉన్న అగ్రవర్ణాలకు మాత్రం 10% రిజర్వేషన్ కల్పించారు. మరి ఇన్ని లక్షల మంది ఉన్నటువంటి ఎస్సీలకేమో 15%, ఈ 15%ని మళ్ళీ విడదీస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం? దాని గురించి మాట్లాడు. కానీ దొంగ సర్టిఫికేట్లు పెట్టుకుంటారు, ఒకరికి ఉద్యోగం వస్తే వాళ్ళకే వాళ్ళ పిల్లలకి మాత్రమే వర్తిస్తుంది రిజర్వేషన్, వాళ్లే తింటున్నారు, వెనకమాల ఉన్న వాళ్ళు అలాగే సంకనాగిపోతున్నారు అని చెప్పి jayaprakash narayana గారు గుమస్తా ఉద్యోగం వచ్చిన కొడుకులు చదువుకుంటే ప్రభుత్వ ఉద్యోగాలకి అర్హుడా అనర్హుడా? అనర్హుడే అవుతాడుగా. ఆడికి పెళ్ళయ్యి ఆడికి పిల్లలు పుడితే వాళ్ళ పిల్లలకు వచ్చింది, మళ్ళీ వీడి సంకనాగిపోవటమే. అంటే వీడేం చేయాలి? చదువుకొని ప్రైవేట్ సెక్టార్స్లో రావు, వీడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని పెద్దగా స్కిల్స్ లేక చిన్న చేతకు ఉద్యోగాలు చేసుకోవటమే. డిగ్రీ చదివినా, ఎంబీఏ చేసినా, ఇంకే పీజీ ఏ చదివినా సరే దీన్ని మాత్రం ప్రోత్సహిస్తారు. మరి ఇదే క్రీమీ లేయరు ఈడబ్ల్యూఎస్లో ఉందా? మరి దానికి కూడా డిమాండ్ చేయండి. మరి అవి మాట్లాడు ఏంటంటే ఎస్సీలు బాగుపడిపోతే కడుపు మంట అనమాట వీళ్ళకి. ఇంకా బీసీలైనా సరే ఎస్టీలైనా సరే, ఒక ఎస్సీలే కాదు, ఆయనకి కంటికి కనిపించకుండా చెవికి వినిపించుకోకుండా మనువాదాన్ని నింపుతున్నాడు బుర్రల్లో. అబ్బా నిజమే కదా నారాయణ గారు చెప్పిన మాట, నిజమే కదా, దొంగ సర్టిఫికేట్ అని అనుకుంటారన్నమాట. కమ్మ నారాయణ గారిని చూస్తే కమ్మ నారాయణ, కమ్మ ప్రకాష్ అనాలి లేకపోతే ఏంది. ఇదే వీడియోలో ఇంకో మాట ఇందాం చూడండి.
యూనియన్ లెవెల్లో యూనియన్ ఎలక్షన్ సందర్భంలో రాహుల్ గాంధీ గారు కూడా క్యాస్ట్ సెన్సస్ ఇండియా వైడ్గా చేయాలన్నారు. దీని
ఇప్పుడు మీరున్నారు, FTRలో పనిచేస్తున్నారు. ఏనాడన్నా మీ కులాన్ని అడిగానా? నాకు తెలియదు, నాకు అనవసరం. నాకు ఎందుకు అవసరము? పృథ్వీ పనికొస్తాడా లేదా? ఏ లక్ష్యం కోసం ఈ సంస్థను పెట్టుకున్నామో ఈ సంస్థలో సమర్థంగా పనిచేసి సమాజానికి కావాల్సినటువంటి ప్రయోజనం సాధించడానికి పృథ్వీ పనికొస్తాడు, నాకు ఒకటే అవసరం నాకు. అలాంటప్పుడు ఒక వ్యక్తి కులం మీకు సంబంధం ఏంటి? దీనివల్ల నిజంగా రిజర్వేషన్ లాభం వచ్చిందనుకోండి, ఖచ్చితంగా ఆలోచించవచ్చు. ఇప్పుడు పృథ్వీకో లేకపోతే వెంకన్నకో లేకపోతే కృష్ణయ్యకో ఒక కులం పేరుతో రిజర్వేషన్ ఉందనుకోండి, అప్పుడు కులం సర్టిఫికేట్ కావాలి. కుల గణనకి కులం సర్టిఫికేట్కి సంబంధం లేదు, రిజర్వేషన్కి కుల గణనకి సంబంధం లేదు, అది వేరే.
యాంకర్ ఏమడుగుతున్నాడు? రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో కులగణన జరగాలని చెప్పేసి అని అంటున్నారు. మరి దాని మీద మీ మాట ఏంటి? ఈ మహానుభావుడు ఏమంటున్నాడు? నీ కులం ఏంటో నాకు తెలియదు, నాకు పనికొస్తావో లేదో కాబట్టి నిన్ను ఇక్కడ పెట్టుకున్నా, నీ కులం ఎప్పుడైనా అడిగానా అని అన్నాడు. మంచిదే, నువ్వు ఏదో ఒక సంస్థ పెట్టుకున్నావు, నీ సంస్థలో పనిచేయటానికి వాటితో కులం అవసరం లేదు, ఏం అవసరం లేదు, నీకు పనికొస్తే పెట్టుకున్నావు. కానీ గవర్నమెంట్ ఆఫీస్లో అలా కుదిరిద్దా? పోనీ స్కూల్స్లో నువ్వు చెప్పావు ఇందాక ఒక లాజిక్, ఒక వ్యక్తికి నీ కులాన్ని చూపించాల్సిన అవసరం లేదు ఈ దేశంలో. కులం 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 అని చెప్పేసి ఇక్కడ ఇంత అసమానతలు ఉన్నాయి, ఇవన్నీ కాదు, కులం చూపించాల్సిన అవసరం ఏంటి భారతదేశంలో? నీ కులం నాకు తెలుసా, నువ్వు నాకు పనికొస్తావు లేదని చెప్పి యాంకర్ని అంటున్నాడు. మరి ఈ వర్గీకరణ ఎలా చేస్తారు? మాదిగలు ఎంతమంది, రెల్లీలు ఎంతమంది, మాలలు ఎంతమంది, లేకపోతే మిగతా 59 కులాల్లో ఎంతమంది జనాభా ఉన్నారని ఎట్లా తెలిసిద్ది? సపోజ్ ఈ వర్గీకరణ విషయంలో కులాల వారీగా విడదీసినప్పుడు మాదిగలు ఇక్కడ ఎక్కువ ఉన్నారో తక్కువ ఉన్నారో తెలియదు, వాళ్ళకి 7% ఇస్తున్నారు. ఒకవేళ వాళ్ళు 7% అంటే దాదాపు అందరికన్నా ఎక్కువ జనాభా ఉంటే వాళ్ళు నష్టపోయినట్లేగా. మాలలు కనుక మాదిగల కన్నా తక్కువ ఉంటే, లేకపోతే మాలల కన్నా మాదిగలు తక్కువ ఉంటే మాలలు ఎక్కువ ఉంటే కులగణన చేయరు, కానీ కులాల పరంగా వర్గీకరణ చేయాలి. ఈ మేధావి చెప్పే ఫైనల్ మాట. ఇక్కడ ఈ వర్గీకరణ అనే అంశం చాలా తెలివిగా వర్గీకరణని చంపేయటానికో లేకపోతే మౌలిక సదుపాయాల్ని, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని హరించడానికి ఇదొక పునాదిగా చూడాలి. అంతేగాని మీరు బాగుపడ్డారు, మేము నాశనం అయిపోయాము, మీరు ఎందుకు వద్దంటున్నారని చెప్పే ఈ తర్కవాదం చేసే ఎదవలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొద్దిగా ఆలోచించండి. చదువుకుంటే రిజర్వేషన్ ఉపయోగపడింది. నేను చెప్పేది అదే ఫస్ట్ నుంచి. చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకి వచ్చింది, చదువుకోలేదు కాబట్టి ఇప్పుడు మాదిగల్లో ఉన్నారు, మాదిగ ఆఫీసర్లు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, పెద్ద పెద్ద పొజిషన్లు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఇవ్వకోకుండానే పోయారా? ఈ 70 సంవత్సరాలలో మాదిగ ఉద్యోగస్తులు ఇళ్లల్లో ఉన్నటువంటి పిల్లలకి రిజర్వేషన్ వాడుకోకుండానే, అరే బాబు మాలలు ఎక్కువ దోచుకొని తింటున్నారు, మాదిగలో మనం నాశనం అయిపోతున్నాం, ఈ ఉద్యోగం నేను తెచ్చుకున్నాను అని చెప్పి పక్కింటోడికి ఏమన్నా సిఫార్సు ఇస్తున్నాడే ఏంటి? ఇవ్వట్లేదు కదా. ఏదో విషాన్ని ఎక్కిచ్చి కొట్టుకు చావాలి. వీళ్ళు విడిపోయారంటే వాళ్ళకి పండగ. 2.5% ఉన్న అగ్రవర్ణాలకి ఈడబ్ల్యూఎస్ 10% ఇస్తే దాని గురించి ఎవడు మాట్లాడు. వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇవాళ ఎంతమంది వాళ్ళు ఉద్యోగాలు సంపాదిస్తున్నారు రిజర్వేషన్ పేరుతో? 8 లక్షల రూపాయలు వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ ఉండాలి. ఇదే ఎస్సీలకు మాత్రం 2 లక్షలు ఉండాలా? 4 ఎకరాలు బంజరు భూమి ఉండొచ్చు వాడికి, అయినా కానీ రిజర్వేషన్. ఇదే ఎస్సీలు మాత్రం 2,50,000 2 లక్షల రూపాయలు మించితే మాత్రం అనర్హుడు. ఇది ఎక్కడ న్యాయం? సంపాదించవచ్చు. 2 లక్షలు అంటే ఎంత అండి ఇవ్వాలా సంవత్సర ఆదాయం? 15,000. 15,000 కూడా ఉండదు. తిప్పి కొడితే ఏమవుతాయి 15,000కి? రోజుకి 500. ప్రభుత్వాలేమో సామాన్యుడు బతకటానికి లేకపోతే సామాన్యుడికి ఉపాధి కల్పించే విషయంలోనే ఫెయిల్ అవుతుంది. రిజర్వేషన్లకు వచ్చేటప్పటికే లేకపోతే ఇంతే మీకు సంవత్సరం ఆదాయం ఇంతే ఉండాలని చెప్పేసి పెట్టేది ప్రభుత్వాలే కదా. వీడికి ఆదాయం లేదు కాబట్టే కదా పెట్టింది. పోనీ ఒక పని చేయండి, 15%ని 25% చేయండి రిజర్వేషన్ని. రిజర్వేషన్ 25% చేయండి, ఆదాయం 5 లక్షలు చేయండి, లెక్క తెలియదు అప్పుడు అందరికి సమానంగా అందుతాయి. ప్రతి సెక్టార్ని ప్రభుత్వ రంగాలన్నిటిని ప్రైవేటీకరణ చేస్తా ఓ పక్క గవర్నమెంట్ ఉంటే ఈ వర్గీకరణ చేసి మీకు ఎంత ఇస్తా మాకెంత ఇస్తా అని చెప్పేసి క్రిమిలేయర్ తీసుకురావాలి, తొక్క తీసుకురావాలని చెప్పేసి ఈ పనికి మాలిన వాదనలన్నీ తీసుకొచ్చి వీళ్ళని కన్ఫ్యూజ్ చేసి ఎస్సీలని బీసీలని వీళ్ళని కన్ఫ్యూజ్ చేసేసి వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు. ఉద్యోగాలు లేవు. ఓ పక్కన ఎన్ని కోట్లు అన్నాడు మోడీ గారు? 20 కోట్ల ఉద్యోగాలు. ఏ 20 కోట్ల ఉద్యోగాలు? ఆ 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తే అందరికీ సమానంగా అందుతీగా. ఎక్కడికక్కడ ప్రతి ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటీకరణ చేసేసి పెడతంటే ఈయన మాత్రం దొంగ సర్టిఫికేట్లు, కులం అవసరం లేదు ఈ మేధావి చెప్పటం. jayaprakash narayana అనేటువంటి వ్యక్తి వయసు చాలా పెద్దోడైన, ఒకప్పుడు చాలా ఇష్టపడ్డాం, కానీ ఈ మధ్య మనువాదాన్ని నింపుకొని మాట్లాడుతున్నారు. ప్రతి వీడియోలో అలాగే ఉంటాం చూడండి. ఫైట్ చేయమని చెప్పండి. మరి ఇదే మనిషిని ఈడబ్ల్యూఎస్లో కూడా క్రిమిలేయర్ తీసుకురావాలి, అక్కడ కూడా 2 లక్షల రూపాయల ఆదాయం ఉండాలి సంవత్సరానికి అని చెప్పి పెట్టమనండి. ఆ దమ్ముందా ఈ మనిషికి? అనలేడు. ఫైనల్గా చెప్పాలంటే jayaprakash narayana పెద్ద కుల పిచ్చి అనేది ఈ వీడియోలో చూస్తే కనబడుతుంది. ఎంత కుల పిచ్చి అనేది. నిజంగా పేదల మీద అంత ప్రేమే ఉంటే రిజర్వేషన్ పెంచి ఇన్కమ్ ఎస్సీలకి ఒక 5 లక్షలు చేయమనండి, అప్పుడు తేలిద్ది. 2 లక్షలు 2 లక్షలు అంటే రిక్షా తొక్కునేవాడికి 2 లక్షల ఆదాయం మించదు, ఒక ప్రైవేట్ కంపెనీలో సూపర్వైజర్గా చేసేవాడికి 2 లక్షలు మించదు, అంతే కదా. అంతకన్నా జీతాలు ఏమైనా పగలు ఇస్తున్నారు ఇక్కడ సొసైటీలో? బాయ్.